ఆ సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ మెచ్చాయని మీరు అందరూ డ్రగ్స్ కి దూరంగా ఉన్నారు డ్రగ్స్ మంత్రిగా కూడా తాత్కాలికంగా బాగుంటుంది కానీ డ్రగ్స్ వల్ల కుటుంబాలైన ఆశ్రమం ఉదాహరణ ఇస్తారు యువగల పాదయాత్రలో చంద్రగిరి నియోజకవర్గంలో మహిళా మీటింగ్ పెట్టుకుంటారు మీటింగ్ ఏంటంటే తల్లించు తెలిసింది మా తల్లికి ముగ్గురు అమ్మాయి పెద్ద పాపని గంజాయికి బాధ్యం చేసి చాలా కన్నా ముప్పై రోజులు వాడుకుంటు ముగ్గురు పాప ఆ రోజు నచ్చు అడిగింది మా పాపని సిఎంసి వెళ్ళి పంపిస్తాను సాయం చేయండి మాట సాయం పడండి ఇంకో మాట్లాడు మీద కానీ సాయం చేసుకుంటూ పెద్ద కూతురు నేను చంపేస్తాను అక్కడ ఇద్దరు అంటే తల్లి ఆవేదన అందుకే మేము కూడా ప్రభుత్వ పనుల్లో బుద్ధంగా తీసుకుని ఒక ఫలితాలు ఇంకా రావాల్సిన అవసరం ఉంది సిని తీసుకుంటాము సినిమా మన థియేటర్కి వెళ్తే వస్తాడు ఫస్ట్ యాక్టర్ ఉండేది వస్తాడు తగ్గుతూ ముఖేష్ ముఖేష్న్నారు ముఖేష్ వస్తాడు డ్రగ్స్ తీసుకుంటే ముఖేష్ పరిస్థితులు అంతే కాదు కుటుంబం మొత్తం ఎందుకో క్యాంపెయిన్ చేస్తున్నారు మీరందరూ కూడా మాట్లాడుకోవాలి డిస్కస్ చేయాలి మీ చుట్టుపక్కల కూడా చేస్తుంది మాట్లాడాలి బాధ్యత ఏంటండి వివార్డు చూపించారు స్టేట్ అందుకే నేను మీ అందరికీ రాజులకాసం ఇబ్బందులు వస్తున్నాయి